Welcome to SCN news. Satyavedu నియోజకవర్గం కేవీబీ పురంలో కళత్తూరు గ్రామంలో షిర్డీ సాయిబాబా గుడి కుంభాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త కూరపాటి శంకర్రెడ్డి హాజరయ్యారు. ఈయనతో పాటు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిలబడినా. ఇటు చూడండి. ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
శతమానం భవతి శతాయుః పురుషశ్రేంద్రయే ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. శ్రీ సచిదానంద స్వరూప సాయిబాబా అనుగ్రహ ప్రసాద దీర్ఘాయుష్మాన్ భవ. శతమానం భవతే శతాయుః పురుషశ్రేంద్రయే ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. రాజాతిరాజాయ ప్రసహి సాగినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణాయ దాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ సచిదానంద స్వరూప దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ సచిదానంద సాయినాథ్ మహారాజ్ కీ జై.
కొద్దిగా వెడల్పు.
సద్యోధ్యాతాయ ప్రపద్యామి సద్యోధ్యాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవస్యామావో భవోద్భవాయ నమః.